హలో అండి, welcome back to Mahiraj Telugu vlogs. నేను ఇప్పుడు పెట్టిన వ్లాగ్ Jadcharla గంగాపూర్లో జాతర జరిగిందండి. ఆ జాతర గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. కొల్లాపూర్కి ఫిఫ్ సెవెంటీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఈ గంగాపూర్. వెళ్ళామండి. అక్కడ చెన్నకేశ్వర స్వామిని దర్శించుకున్నాము. చాలా మంచిగా అనిపించింది. యాక్చువల్గా మేము జాతర అప్పుడు వెళ్ళలేదండి, అప్పుడు కొంచెం కుదరలేదు మాకు. జాతర అయిపోయిన తర్వాత వెళ్ళాము. మొత్తం అక్కడ హడావిడి అంతా తీసేశారు, జాతర అయిపోయింది కాబట్టి మొత్తం షాపింగ్స్ అట్లా ఎక్కువ ఏం పెట్టలేదు. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీకు నోటిఫికేషన్ రూపంలో నేను ఏ వీడియో పెట్టినా మీకు వస్తాయి. వచ్చామండి, టెంపుల్కి అయితే వచ్చేసాము. అక్కడంత జనాలు అయితే లేరు, జాతర అయిపోయింది కదండి, కొంతమంది మాత్రమే ఉన్నారు. కార్ని ఒక సైడ్కి పార్క్ చేసేసి వెళ్ళిపోయాం లోపలికి. బాగుందండి లోపల టెంపుల్ స్పేస్ అయితే చాలా బాగుంది. వెళ్తున్నాము. ఫస్ట్ టైం నేను గంగపూర్ శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామిని దర్శించుకోవడం ఇదే మొదటిసారి. ఇంతకుముందు ఎప్పుడూ వెళ్ళలేదు. అక్కడ టికెట్స్ అమ్ముతున్నారు, దర్శనం టికెట్స్. ఈచ్ మెంబర్కి టెన్ రూపీస్ అంట. తీసుకొని వెళ్ళిపోయాము. చిన్నపిల్లలకైతే లేదులేండి, పెద్దవాళ్ళకు మాత్రమే. దర్శనానికైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ లోపలంతా ఇలా ఉందండి. వీడియో తీయాలా వద్దా అని అనుకుంటూ ఇలా తీసాను.
మా పాప వెళ్తుంది చూడండి. రండి రండి మీరు నా వెనకాల రండి నేను చూపిస్తా అనుకుంటూ. స్టెప్స్ ఉన్నాయి పైకి గర్భగుడిలోకి వెళ్ళడానికి, లోపలికి టెంపుల్ లోపలికి వెళ్ళడానికి. టెం లోపల దర్శనానికి అయితే క్యూ కట్టారండి. ఇక్కడంతా అక్కడ అబ్బాయిని చూస్తున్నారు కదా, అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని ఇక్కడికి వచ్చి క్యూలో నిలబడి వెళ్ళాలి. కొబ్బరికాయలు లోపలికైతే అలో లేదండి, బయట కొట్టుకొని వెళ్ళిపోవాలి. అక్కడ చిన్న చిన్న ఇత్తడి విగ్రహాలు అయితే ఉన్నాయి. శ్రీ లక్ష్మీ అమ్మవారిది, శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, ఇంకా చిన్న చిన్న విగ్రహాలు, దేవుళ్ళ విగ్రహాలు అయితే ఉన్నాయి ఒక మిర్రర్ లోపల. అవి కొంచెం తీసాను చూడండి. జనాలు అయితే తక్కువనే ఉన్నారు టెంపుల్లో, కానీ మాకు కొంచెం టైం పట్టింది దర్శనానికి. దర్శించుకున్న తర్వాత అక్కడ కూర్చున్నారు చూడండి సైడ్కి, రైట్ సైడ్లో. మాకైతే భలే అనిపించిందండి ఆ టెంపుల్కి వెళ్ళాక, చాలా బాగా అనిపించింది. చూడండి స్వామివారిని దర్శించుకున్నాము. లాస్ట్లో ఒక వీడియో తీద్దామని తీసాను అట్లా. అక్కడ ఫొటోస్ కూడా దిగాము. దర్శనం అయిపోయింది. బయటికి అయితే వెళ్ళిపోయాము. అక్కడ స్వామివారి పాదరక్షలు అంట అండి. పాదరక్షలు కొన్ని రోజులు పెట్టేసి తీసేస్తారంట జాతర తర్వాత కూడా, ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అట్లా.
ఆ పాదరక్షలతో కొట్టించుకుంటే వాళ్ళు ఒక రెండు దెబ్బలు వేస్తారండి ఆ చెప్పులతో. పెద్ద పెద్దగా ఉంటాయి అవి, చాలా బిగ్ సైజులో ఉంటాయి అవి స్వామివారివి. ఆ చెప్పులతో కొడితే, ఆ పాదరక్షలతో కొడితే మనకున్న నరదృష్టి కానీ సర్వరోగాలు కానీ ఏమున్నా కూడా మనకి పారిపోతాయంట. ఏ దుష్ట శక్తులు మన వెంట ఉన్నా కానీ. చూస్తున్నారు కదా పాదరక్షలు అలా ఉన్నాయండి. నేను కూడా షాక్ అయ్యాను ఆ పాదరక్షలు చూసి. మా దానికని కొడుతుంటే అబ్బా అబ్బా అన్నది, మధ్యలో నొప్పి అయినట్టుంది దానికి పాపం. ఎక్కడికి డాడీ మళ్ళీ అని అడుగుతుంది. అట్లా కిందకి వెళ్ళిపోతుంటే కింద మొత్తం వంటలు చేసుకుంటున్నారండి. అక్కడ స్టే చేస్తారనుకుంటా. అక్కడ వండుకొని తిని వన్ డే అట్లా ఉండి స్టే చేసి స్వామివారి దగ్గర వెళ్ళిపోతారనుకుంటా. అంటే మొక్కుబడులు ఉంటాయి కదండి, బోనాలు కానీ బోనం చేస్తామని, ఇక్కడ వన్ డే స్టే చేస్తామని, నిద్ర చేస్తామని చెప్పేసి అట్లా మొక్కులు ఉంటాయి కదా. ఆ మొక్కులను తీర్చుకోవడానికి కూడా కొంచెం బయట వెనకాల స్పేస్ ఉంది చూడండి. టెంపుల్ అంతా ఇట్లా ఉంది. అటు సైడు లడ్డూలు, పులిహోర, ప్రసాదాలు అమ్ముతున్నారు. ఇక్కడ ఈ చెట్టు కింద మొత్తం వంటలు చేసుకుంటున్నారు. కానీ అంత నీట్నెస్ అయితే మెయింటైన్ చేయట్లేదండి ఆ టెంపుల్లో. అంటే టెంపుల్ వరకు లోపల బాగుంది, చాలా బాగా నీట్గా మెయింటైన్ చేశారు. అక్కడ లడ్డూలు తీసుకొని వెళ్ళిపోయాము. వెళ్ళడం అంటే అక్కడ ఒక చిన్న కోనేరు ఉందండి, అక్కడ చూద్దామని చెప్పేసి వెళ్ళాము. అక్కడికైతే స్నానాలకైతే ఎవ్వరూ వెళ్ళట్లేదు. ఈ అమ్మాయి ఉంది చూసారా, నేను వీడియో తీస్తుంటే ఫోన్పే చేస్తారా అని చెప్పేసి ఫోన్పే ఇస్తుంది. తనకు అర్థం అవ్వలేదు నేను వీడియో తీస్తుంటే ఏం చేస్తుంది అనేది. అట్లా ప్రసాదం తినేసి మెల్లగా అక్కడ యోగశాల, రెస్ట్ రూమ్స్ ఉన్నాయండి.
అక్కడ కొంచెం కిందికి దిగితే కోనేరు ఉంది. ఆ కోనేరు దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. చూస్తున్నారు కదా, స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్తో స్టెప్స్ దిగుకుంటూ వెళ్ళిపోయాము. మేము అసలు యాక్చువల్గా ఫస్ట్ కోనేరు దగ్గరికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని వెళ్ళాల్సింది, కానీ ఫస్టే దర్శనానికి వెళ్ళిపోయినాము. కాళ్ళు కాదు కదా, అసలు దర్శనం చేసుకున్న తర్వాత కాళ్ళు కడగొద్దు అంటారు కదా, అందుకే ఇంకా జస్ట్ చూసేసి అయితే వచ్చేసాము. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay, bye.